అసెంబ్లీ సమావేశాల్లో డోర్నకల్ MLA రామచంద్రు నాయక్ మాట తీరును కొంతమంది టీఆర్ఎస్ నాయకులు వక్రీకరించి దాన్ని వాళ్లకు అనుగుణంగా పెట్టి యూట్యూబ్లో మరియు ఇతర సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగిందని ఈ తీరును కురవి మండల ప్రధాన కార్యదర్శి మోహన్ తీవ్రంగా ఖండించారు. కురవి మండల నాయకుల సమావేశంలో వారు మాట్లాడుతూ రామచంద్ర నాయక్ విద్యావేత్త, వారి మాట్లాడిన తీరును వక్రీకరించడం చాలా సిగ్గుచేటని, కావాలని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తున్నారన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి కురవి పోలీస్ స్టేషన్లో వారిపై కంప్లైంట్ ఇచ్చి తగిన చర్యలు తీసుకోవాలని ఎస్ఐకి ఫిర్యాదు చేశామన్నారు.
రోజు డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు రామచంద్ర నాయక్ గారిపై సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వారి వాయిస్ను ఎడిట్ చేసి వారి వాయిస్ను ఎడిట్ చేసి వారిని తప్పుగా మాట్లాడినట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ social media T R S social media విభాగానికి చెందిన వ్యక్తులే రామచంద్ర నాయక్ చేసే అభివృద్ధి కార్యక్రమాలను జీర్ణించుకోలేక ఈరోజు వారి మీద చెడు చెడు ప్రచారాలు మొదలుపెట్టినారు. వారిని వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు కురవి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి వారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రామచంద్ర నాయక్ గారు చేసే అభివృద్ధి జీర్ణించుకోలేక వారు ఈ రకం కూడా వాళ్ళు విజయాలనే ప్రయత్నం చేస్తారు. వారికి ఖచ్చితంగా మా సోషల్ సోషల్ మీడియా విభాగం కూడా వారికి బుద్ధి చెప్తుంది. అలాగే చట్టరీత్యా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఐ గారికి పిటిషన్.